Eprel 9 mangalavaram రోజున ugadhi రానుంది. ఈ ugadhi అనేది తెలుగువారి యొక్క నూతన సంవత్సరం ప్రారంభం. అయితే ugadhi అనేది చాలా పవిత్రమైనటువంటిది. ugadhi అంటే ప్రతి భారతీయులకి ఎంతో ఇష్టం. ugadhi రోజున లక్ష్మీదేవిని, నరసింహస్వామిని పూజించటం అలవాటు. ఇక శివుణ్ణి కూడా పూజించటం అలవాటు, ఆనవాయితీ. ugadhi అనేది అత్యంత పవిత్రమైనటువంటి పండగ, చాలా పాజిటివ్ని తీసుకువచ్చే పండగ. ugadhi అంటే హిందువులకి చాలా ఆనందాన్ని తెచ్చిపెడుతుంది. అయితే ఈ సంవత్సరం ugadhi అనేది Eprel 9వ తారీఖు మంగళవారంతో కలిసి వస్తుంది. ఈ సంవత్సరం వచ్చే ugadhi పేరుని శ్రీ క్రోధీనామ సంవత్సరంగా నామకరణం చేయబడినది. అయితే ఈ శ్రీ క్రోధీనామ సంవత్సర ప్రారంభం అనేది మంగళవారంతో అవుతుంది. మంగళవారం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎవరైతే ఈ ugadhi రోజున ఇంటి gummaniki మర్చిపోకుండా ఇది ఒక్కటి కడతారో అలాంటి వారికి సంవత్సరం అంతా కూడా ధనధాన్యాలకి, సిరి సంపదలకి లోటు లేకుండా ఉంటుంది. ugadhi అంటేనే ఒక పచ్చదనం, కోకిల రాగాలు, కిలకిల చప్పుళ్ళు, మామిడి తోరణాలు, మామిడి పిందెలు అంటే మామిడికాయలు, గోగు పువ్వులు, వేపపూత, అప్పుడే చిగురిస్తున్నటువంటి పచ్చని చెట్లు, వీటన్నింటితో పాటు ఋతువు అంటే కాలం మారుతూ వస్తుంది. ugadhi అంటేనే కాలంలో మార్పు ఖచ్చితంగా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక కొత్త చిగురుతో కొత్త జీవితంలోకి అడుగు పెడుతూ ఉంటాము, కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతూ ఉంటాము. ఇందువల్లే మనం కొత్తగా అడుగుపెట్టే సమయంలోనే, అంటే కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టే సమయంలో పాత కష్టాలు, పాత జీవితాలను వదిలివేస్తూ, పాత సామాన్లను బయట పడవేస్తూ, ఇల్లుని శుభ్రం చేసుకుంటూ, ఇంట్లో అన్నీ కూడా పరిశుభ్రంగా చేసుకుంటూ లక్ష్మీదేవిని ఆకర్షించడానికి ఎన్నో రకాల పూజలు చేస్తూ అంతేకాదు, ugadhi రోజున మనకు పంచాంగాలు చెప్పిపించుకునే అలవాటు కూడా ఉంది. అంటే పంచాంగాలను ఏదైనా ఒక చెట్టు కింద వేద బ్రాహ్మణులని, పురోహితులను కూర్చోబెట్టి, అంటే ఈ సంవత్సరం అంటే శ్రీ క్రోధీనామ సంవత్సరంలో పంటలు ఎలా ఉండబోతున్నాయి, వర్షాలు ఎలా ఉండబోతున్నాయి, రాబోయే కాలం ఎలా ఉండబోతుంది అని పూర్తి వివరాలను మనం అడగడం, వారు వివరించడం కూడా జరుగుతుంది. ఇదే తెలుగువారి యొక్క అసలైనటువంటి నూతన సంవత్సరం. అయితే కాలంలో మార్పు స్పష్టంగా చూస్తూనే కష్టాలను తొలగించుకోవటానికి శ్రీ క్రోధీనామ సంవత్సర ప్రారంభం రోజున ఇంటి gummaniki మామిడి ఆకులను మర్చిపోకుండా కట్టాలి. మామిడి తోరణాల వల్ల ఇంటికి పండగ వాతావరణం, స్వచ్ఛమైన ప్రశాంతమైనటువంటి వాతావరణంతో పాటు ఇంటికి ఎండాకాలంలో ఎండలతో మండిపోతున్న సమయంలో ఈ మామిడి తోరణాల యొక్క పచ్చదనంతో మన ఇంట్లోకి కాస్త చల్లబడినంత మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక అన్నింటికంటే ముఖ్యం ugadhi పచ్చడి. అన్నింటికంటే ముఖ్యంగా ugadhi రోజున చేసే ugadhi పచ్చడికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. షడ్రుచుల సమ్మేళనే ugadhi పచ్చడి. అంటే 6 డిఫరెంట్గా ఉండే విడివిడిగా ఉండే రకాలైనటువంటి రుచులను తీసుకొని ఒకే దానిలో కలిపి దానిని ugadhi పచ్చడిగా తయారు చేసి తీపి, చేదు, వగరు వంటివి అనకుండా అన్నింటినీ కలిపి స్వీకరించడం మనకు అలవాటు. ఎందుకంటే నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాము, శ్రీ క్రోధీనామ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాము. కాబట్టి మనకు 2023లో పడిన కష్టాలు, బాధలు మళ్ళీ ఈ సంవత్సరంలో పడకుండా ఉండాలి, లేదా అన్ని రకాల కష్టాలను స్వీకరించాలి, ఒకే విధంగా స్వీకరించాలి. అంటే బాధ వచ్చినప్పుడు ఎక్కువగా కష్టపడటం, అంటే ఎక్కువగా బాధపడిపోవటం, లేదా సంతోషం వచ్చినప్పుడు ఎక్కువగా సంతోషపడిపోవటం అనేది ఉండకుండా అన్నింటినీ ఒకే విధంగా స్వీకరించాలి. మంచైనా చెడైనా ఒకే విధంగా స్వీకరించాలి. మనిషి జీవితంలో కష్ట సుఖాలు అనేవి చాలా సహజం. వాటన్నింటినీ ఒకే విధంగా స్వీకరించగలిగిన వారే అసలైన మానవులు, అసలైన జీవన శైలి అని మన పెద్దలు వివరిస్తున్నారు. ugadhi వెనక ఇంతటి ప్రాముఖ్యం ఉంది, ugadhi పచ్చడి వెనక ఇంతటి విశిష్టత ఉంది. అంతేకాదు, ugadhi పచ్చడిలో మనం స్వచ్ఛమైన కొత్త బెల్లంతో పాటు కొత్తగా చిగురుస్తున్న వేపపూత, అప్పుడప్పుడే కాస్తున్న మామిడికాయలు, అంతేకాదు అందులోనే బెల్లం, అలానే వేప తురుము, మామిడి తురుము, చెరుకు, ఉప్పు, కారం ఇవన్నింటినీ కూడా కలిపి ఒక పచ్చడిలా తయారు చేస్తాము. ఇందులో అన్నీ కూడా ఎంతో ఔషధ గుణాలను కలిగి ఉన్నటువంటివి. బెల్లం అనేది ఐరన్ శాతాన్ని ఎక్కువగా కలిగి ఉంటుంది. ఈ ఐరన్ వల్ల రక్తహీనత అనేది తొలగిపోతుంది. అంటే మానవ శరీరం ఆరోగ్యంగా దృఢంగా ఉండటానికి ఎంతో ఉపయోగపడుతుంది బెల్లం. ఇక చెరుకు అనేది సుక్రోజ్ అనే పదార్థాన్ని కలిగి ఉంటుంది. ఆ పదార్థం మానవ జీవితంలో ఎంతో ముఖ్యం. ఆ సుక్రోజ్ అనే పదార్థం మనిషి ఎప్పుడూ కూడా యాక్టివ్గా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఇక అదేవిధంగా వేప అనేది కొన్ని వేల లక్షల కోట్ల ఔషధ గుణాలను కలిగి ఉన్నటువంటిది. ఎన్నో రకాల నాటు వైద్యాలలో ఉపయోగిస్తారు వేప.
వేప అనేది మన శరీరంలో ఉండే చెడు సూక్ష్మజీవులను తొలగించి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అందుకే వేప పూతను కూడా వేస్తూ ఉంటాము. మామిడికాయ అనేది మారుతున్న కాలానికి అనుకూలంగా మన శరీరాన్ని కూడా మార్చడానికి ఉపయోగపడుతుంది. ఇక వేసవి కాలంలో వచ్చే ఎండ నుండి మన బాడీ స్ట్రాంగ్గా ఉండాలి, తట్టుకోవాలి అని తట్టుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది మామిడి. ఇక ఉప్పు అనేది మనకు ఖచ్చితంగా చాలా సహజంగా కావాల్సింది మన శరీరానికి. కారం అనేది కూడా ఖచ్చితంగా మనకు కావాల్సింది. ఇక వీటన్నింటి కలయిక అనేది మనకు అటు ugadhi పచ్చడి వెనుకున్న విశిష్టత ఉంది, దానితో పాటు ఆరోగ్యం కూడా ఉంది. ఇలా ugadhi అనేది తెలుగు భారతీయ సంస్కృతి కళాకారులను ఉట్టిపరుస్తుంది. అచ్చమైన తెలుగుతనాన్ని మనకు కళ్ళ ముందు కట్టినట్లుగా కనపరుస్తుంది. ugadhi రోజున అంటే వివిధ రకాల పిండి వంటలను కూడా తయారు చేసుకుంటాము. తీపి వంటలు, నేతి బొబ్బట్లు వంటివి తయారు చేసుకోవటం ఆనవాయితీ. ugadhi అంటేనే ఒక పచ్చని పండగ వాతావరణం. ఆ రోజు చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉండి ఆనందంగా కుటుంబంతో పిండి వంటలతో అంటే ఆ రోజంతా సందడి సందడిగా గడిపివేస్తూ ఉంటారు. రకరకాల కార్యక్రమాలను కూడా అంటే చేస్తూ ఉంటారు. ఈ విధంగా ప్రతి ఒక్కరి యొక్క ఆనందానికి కారణం ugadhi. తెలుగు వారి యొక్క అద్భుతమైనటువంటి పండగ ugadhi. కాబట్టి ఈ ugadhi రోజు ఇంటి gummaniki ఇది కడితే సంవత్సరం mottham kuda ధనధాన్యాలకి సిరి సంపదలకి లోటు ఉండదు. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి సంవత్సరం mottham kuda dabbuki లోటు లేకుండా కాపాడుతుంది. ఎందుకంటే సింహద్వారం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా సింహద్వారం నుండే వస్తుంది. అందుకే ప్రతి పండగకి కూడా ఇంటి యొక్క సింహద్వారానికి మామిడి తోరణాలు కట్టడం అది చాలా సహజం. ఇక దానితో పాటు ఇంటికి ఎలాంటి దృష్టి దోషాలు లేకుండా ఉండాలి. ఇంటికి తగిలిన నరదృష్టి అనేది పూర్తిగా తొలగిపోవాలి. ఇంట్లోకి లక్ష్మీదేవి కటాక్షం రావాలి అని కోరుకుంటూ ఎప్పుడు ఏదో ఒక మూటను తగిలిస్తూనే ఉంటాము. ఇక సంవత్సరం అంటే 2024లో ugadhi శ్రీ క్రోధీనామ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి రోజు. ugadhi నుండి ప్రారంభమవుతున్న శ్రీ క్రోధీనామ సంవత్సరం రోజున ఇంటి gummaniki ఇది కడితే లక్ష్మీదేవి ఎల్లవేళలా మీ వెంటే ఉంటుంది. ఇంట్లో సమస్యలు గొడవలు అనేవి ఉండవు. భార్యాభర్తల మధ్య సమస్యలు ఉండవు. అన్యోన్యత పెరుగుతుంది. ప్రేమానురాగాలు పెరుగుతాయి. కుటుంబంలో సఖ్యత నెలకొంటుంది. డబ్బుకి లోటు ఉండదు. ఏ పని చేసినా తప్పనిసరి విజయం అనేది కలుగుతుంది. శ్రీ క్రోధీనామ సంవత్సరంలో ఎలాంటి కష్టాలు లేకుండా డబ్బుకి లోటు లేకుండా మీరు జీవించగలుగుతారు. అయితే ముఖ్యంగా Eprel 9 మంగళవారంతో ఈ శ్రీ క్రోధీనామ సంవత్సరం ప్రారంభం అవనుంది. మంగళవారం అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. కాబట్టి ugadhi రోజున మర్చిపోకుండా ఆ రోజు లక్ష్మీదేవిని ఎర్రని పుష్పాలతో పూజించాలి. పచ్చ కర్పూరంతో హారతిని ఇవ్వాలి. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పాయసాన్ని ఆవు పాలు, ఆవు నెయ్యి పోసి శుచిగా స్నానం చేసి వాటిని అమ్మవారికి సమర్పించాలి. ugadhi రోజు సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. ugadhi కంటే ముందే ఇంట్లో పనులు పూర్తి చేసుకోవాలి. అంటే బూజు దులపడం, ఇల్లు శుభ్రం చేసుకోవటం, పనికిరాని పాత వస్తువులను బయట పడవేయటం, విరిగిపోయినా పగిలిపోయినా వాటిని బయట పడవేయటం చాలా ముఖ్యం. ఎందుకంటే ఎంత విరిగిపోయిన వస్తువులు, ఎంత చెత్తాచెదారం ఇంట్లో ఉంటే అంత జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎంత ప్రశాంతంగా పాజిటివ్ ఎనర్జీతో ఎంత పరిశుభ్రమైనటువంటి ఇల్లు ఉంటే అంత లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ముఖ్యంగా ఉత్తర దిక్కున ఎలాంటి పాడైపోయిన పగిలిపోయిన వస్తువులు చెత్తా చెదారం లేకుండా చూసుకోవాలి. అది లక్ష్మీ స్థానం కాబట్టి. అదేవిధంగా ఉగాదిలోపు శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క పటాన్ని అంటే చిత్రపటాన్ని ఇంట్లోకి తెచ్చి మీ ఇంటి సింహద్వారం పైభాగంలో తగిలించండి. లేదా లక్ష్మీ కుబేరుల యొక్క కలిసి ఉన్నటువంటి ఫోటోని తెచ్చి దానిని కూడా మీ ఇంటి సింహద్వారం పైభాగంలో తగిలించవచ్చు. ఇవి ఇలా తగిలించడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. ఏ దుష్టశక్తి కూడా మీ ఇంటి చుట్టూ దరిదాపుల్లో కూడా ఉండదు. అదేవిధంగా ఉగాదిలోపు ఒక కొత్త కుండను తెచ్చి ఇంట్లో పెట్టుకొని ఆ కొత్త కుండను ugadhi రోజు అందులో పచ్చడిని తయారు చేయండి. అంటే ugadhi పచ్చడిని తయారు చేయండి. ఇక అదేవిధంగా ugadhi రోజున ఇంటి gummaniki ఏది కడితే ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందో తెలుసుకుందాం. ugadhi రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి పరిశుభ్రంగా చేసి ఆ తరువాత ఇంటి ముందు రంగురంగుల రంగవల్లులను తీర్చిదిద్దాలి. ఎంత అందమైన ముగ్గు ఉంటే అంత లక్ష్మీదేవి త్వరగా కరుణిస్తుంది. లక్ష్మీదేవికి ముగ్గులు అన్నా రంగురంగుల రంగవల్లులు అన్నా చాలా ఇష్టం. అందుకే ugadhi రోజు మర్చిపోకుండా ఇంటి ముందు రంగురంగుల రంగవల్లులను తీర్చిదిద్దండి. అదేవిధంగా సింహద్వారానికి ఇరువైపులా ముగ్గులు వేయండి. గడపను అలంకరించండి. తరువాత శుచిగా స్నానం ఆచరించండి. స్నానం చేసే సమయంలో ఖచ్చితంగా స్నానం చేసే నీటిలో ఎర్రని గులాబీ రేకులు, గుప్పెడు రాళ్ల ఉప్పు, 5 వేప ఆకులు, వేసుకొని స్నానాన్ని ఆచరించే సమయంలో గంగా ఆవాహయామి అనుకుంటూ శ్రీ మహాలక్ష్మే నమః అంటూ ఒక్కసారి నమస్కరించుకొని తూర్పు దిక్కుకు తిరిగి నమస్కరించుకొని తలంటు స్నానం ఆచరించండి. ఇలా చేస్తే జన్మజన్మాల దరిద్ర పాపాలు దోషాలు తొలగిపోతాయి. ఇక శ్రీ క్రోధీనామ సంవత్సరంలో మీరు ఎలాంటి శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలకి లోనవ్వకుండా లక్ష్మీదేవి కటాక్షంతో మీ జాతకంలో మంచి రాజయోగంతో చేసే ప్రతి పనిలో విజయంతో ముందుకు సాగిపోతారు. ఇక స్నానం అనంతరం పరిశుభ్రమైనటువంటి ఉతికిన దుస్తులను, అవి కూడా మంచి శుభప్రదమైనటువంటి రంగుల దుస్తులను ధరించాలి. అయితే శ్రీ క్రోధీనామ సంవత్సర ప్రారంభం రోజు అంటే 2024 Eprel మంగళవారం రోజున తప్పకుండా మంచి దుస్తులను ధరించాలి. అంటే ఆ రోజు ugadhi, శ్రీ క్రోధీనామ సంవత్సర ప్రారంభం. అయితే ఆ రోజున ఎట్టి పరిస్థితుల్లో చిరిగిన వస్తువులు కానీ లేదా ఉతకని అపరిశుభ్రమైనటువంటి దుస్తులు కానీ ధరించకూడదు. ఆ రోజు ఇంట్లో కోపతాపాలు, గొడవలు వంటివి లేకుండా ప్రశాంతంగా పూజను సందడిగా ఆనందంగా కలిసిమెలిసి జరుపుకోవాలి. ఇక అదేవిధంగా అలా పసుపు రంగు దుస్తులు కానీ, ఆకుపచ్చ రంగు దుస్తులు కానీ, ఎర్రని రంగు దుస్తులు కానీ, ఆరెంజ్ రంగులో ఉండే దుస్తులు కానీ, తెల్లని పట్టుబట్టలు కానీ ధరించాలి. ఆడవారు చేతులకి బంగారు రంగులో ఉండే గాజులు కానీ, ఆకుపచ్చ రంగులో ఉండే గాజులు కానీ, పసుపు రంగులో ఉండే గాజులు కానీ ధరించాలి. అవన్నీ కూడా శుభప్రదమైనటువంటి రంగులు గాజులు. తరువాత తల mottham ఆరిపోయిన తరువాత మంచిగా దువ్వుకొని జడ కూడా వేసుకొని తల నిండా మల్లెపూలు, కళ్ళకు కాటుక, నుదుటిన సింధూరాన్ని ధరించి ఆడవారు కాళ్ళకి పసుపుని రాసుకొని లక్ష్మీదేవిని లక్షణంగా పూజించండి. ఇలా పూజించడం ద్వారా సంవత్సరం అంతా కూడా లక్ష్మీ కటాక్షం పుష్కలంగా లభిస్తుంది. మీ యొక్క సౌభాగ్యం చల్లగా ఉంటుంది. మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. మీ భర్త ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యంతో sampadhisthune ఉంటారు. సంవత్సరం mottham కూడా మీ యొక్క దాంపత్య జీవితంలో కష్టాలు అనేవి రావు. లక్ష్మీదేవి కటాక్షంతో నిండు నూరేళ్లు సౌభాగ్యంగా చల్లగా ఉంటారు. ఇక అదేవిధంగా లక్ష్మీదేవిని పూజించే సమయంలో ఎర్రని పుష్పాలతో అలానే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి అక్షంతలను కూడా వేసి పూజించాలి. ఇలా పూజించి పూజ పూర్తవ్వగానే మీ ఇంట్లో మీ ఇంటి gummaniki ఇది kattandi. ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. ఆ ఎర్రని వస్త్రంలో 2 గుప్పెళ్ళ దొడ్డుప్పుని పొయ్యండి. దొడ్డుప్పు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. ఈ దొడ్డుప్పుని పోసాక 5 నల్లటి గవ్వలు వేయండి. ఈ నల్ల గవ్వలు దృష్టి దోషాన్ని తొలగించి సంవత్సరం అంతా కూడా లక్ష్మీదేవి కటాక్షానికి అనుగ్రహులను చేస్తుంది. అదేవిధంగా చిటికెడు పసుపు కుంకుమ, చిటికెడు పచ్చ కర్పూరాన్ని వెయ్యండి. అందులో ఒక 5 రూపాయల కాయిన్ని కూడా వెయ్యండి. దానితో పాటు ఒక మొలను వెయ్యండి. 5 నవధాన్యాలు అంటే నవధాన్యాలు కలిపి కొన్నైనా సరే వాటిని తీసుకోండి. నవధాన్యాలు అనేవి నవగ్రహాలకి సంకేతం. నవగ్రహాల యొక్క అనుకూలం కలిగి మీ యొక్క జాతకం అనేది అదృష్టకరంగా మారుతుంది. గ్రహాలు ఎప్పుడూ మీకు అనుకూలంగా నిలుస్తాయి. మీ ఇంటిపై ఏ చెడు కన్ను పడదు, నరదృష్టి కూడా పడదు. అంతేకాదు, నవగ్రహాల యొక్క అనుకూలత వల్ల శని దోషాలు కూడా తొలగిపోతాయి. శని గ్రహం కూడా మీకు అనుకూలించి ఏ పని చేసినా అద్భుతమైన విజయం కలుగుతుంది. ఈ విధంగా వీటన్నింటినీ కలిపి మూటలాగా తయారు చేసి ఆ మూటను మీ ఇంటి సింహద్వారానికి kattandi, బయట వైపున kattandi. ఇలా కట్టిన ఈ మూట సంవత్సరం పాటు మీకు, మీ కుటుంబానికి, మీ ఇంటికి ఎప్పుడూ కూడా శ్రీరామ రక్షగా నిలుస్తుంది. తెలుసుకున్నారు కదా, శ్రీ క్రోధీనామ సంవత్సరం ugadhi రోజున ఇంటి gummaniki ఏ మూట కట్టడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.